నమో తస్స భగవతో అర్హతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు కుశల చిత్త చేతసికాల గురించి చెప్పుకుందాం. వీటిని హోల్సమ్ మెంటల్ ఫ్యాక్టర్స్ అంటారు, శోభన చేతసికాలు కూడా అని అంటారు. పద్నాలుగు అకుశల చిత్త చేతసికాలు ఉన్నాయి, అలాగే పద్నాలుగు కుశల చిత్త చేతసికాలు ఉన్నాయి. పద్నాలుగు అకుశల చేతసికాలను మనం తీసేస్తే అప్పుడు ఈ కుశల చిత్త చేతసికాలను పెంచుకుంటూ పోతే మన మనసు ప్యూరిఫై అవుతుంది. ముఖ్యంగా ఈ పద్నాలుగిటిని పెంచుకుంటూ పోతే, అంటే కుశల చిత్తాలు పెంచుకుంటూ పోతే అకుశల చిత్తాలు తగ్గుతూ పోతాయి. వీటిలో మొదటిది శ్రద్ధ, రెండవది సతి, మూడవది హిరి, నాలుగవది ఓత్తప్పం, ఐదవది అలోభం, ఆరోది అద్వేషం, ఏడవది అమోహం అంటే మోహం లేకుండా ఉండటం, ఎనిమిదవది మైత్రి, తొమ్మిది కరుణ, పది ముదిత, పదకొండు ఉపేక్ష, పన్నెండు సమ్మావాచ, పదమూడు సమ్మా కమ్మంత, పద్నాలుగు సమ్మా ఆజీవ. శ్రద్ధ అంటే తర్కబద్ధంగా ఉన్నదానిని నమ్మినట్లయితే శ్రద్ధ జనించి వృద్ధి చెందుతుంది. శ్రద్ధకు రెండు లక్షణాలు ఉన్నాయి. మొదటిది నమ్మకం, రెండోది సరైన అవగాహన. నమ్మకానికి అపనమ్మకానికి తేడా ఉంది. అపనమ్మకం ఉన్నప్పుడు కర్మ, కర్మఫలం, గత జన్మలు, పునర్జన్మలు, ఇంకా సర్వజ్ఞుడైన బుద్ధుడు అతడి బోధనల పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల గల అసలైన సత్యాన్ని నమ్మలేకపోతాడు. ఇవి నిజంగా ఉన్నప్పటికీ అతనిలో గల అపనమ్మకం వల్ల వాటిని పూర్తిగా తోసి అంటే తోసేస్తూ ఉంటాడు. ఇలాంటి అపనమ్మకం ఈ విచికిత్స కన్నా వేరైనది. విచికిత్సలో సందేహం ఉంటుంది, కొంత నమ్మకం ఉంటుంది, కొంతవరకు అంగీకరించినప్పటికీ అతనిలో సందేహం పూర్తిగా అంగీకరించదు, అంటే అంగీకరించనివ్వదు.
ఇక్కడ శ్రద్ధ అంటే కర్మల పట్ల, కర్మఫలం పట్ల నమ్మకం కలిగి ఉండటం. శ్రద్ధను శుద్ధాది మోక్క అని కూడా అంటారు. అంటే పూర్తి విశ్వాసంపై ఆధారపడి తీసుకున్న నిర్ణయం అని. వాటి పట్ల పూర్తిగా నమ్మకం కలిగినప్పుడు అతనిలో శ్రద్ధ జనిస్తుంది. వేటి పట్ల? కర్మ, కర్మఫలం, గత జన్మ, పునర్జన్మలు, ఇంకా సర్వజ్ఞుడైన బుద్ధుడు. సరైన అవగాహనతో ఉండే శ్రద్ధ, సరైన అవగాహన కలిగి ఉండటం శ్రద్ధ శ్రద్ధకు ఉండే రెండో లక్షణం. దానం ఇచ్చేటప్పుడు, శీలం పాటించేటప్పుడు, లేక ధ్యానం సాధన అంటే ధ్యాన సాధన చేసేటప్పుడు మనసు శ్రద్ధతో నిండి ఉంటే చేసే పని పట్ల సరైన అవగాహన ఉంటుంది. ఎలాగైతే బురదలో నిండిన నీటిలో ఒక మాణిక్యాన్ని వేసినప్పుడు నీటిలోని బురదను, కల్మషాన్ని అడుగుకు చేర్చి నీటిని స్ఫటికంలా ఇంకా స్వచ్ఛంగా చేస్తుందో, అలాగే శ్రద్ధ కూడా మనసులో గల సందేహాన్ని, ఇతర కల్మషాలను తొలగించి మనసుని నిర్మలం చేస్తుంది. ఇది శ్రద్ధ యొక్క స్వభావం. దీంట్లో కూడా సరైన శ్రద్ధ ఉండాలి. అంటే అంధశ్రద్ధ ఉండకూడదు. అసలు అంధశ్రద్ధ అంటే ఏంటి? నిజమైన శ్రద్ధ వల్ల నిర్మలమైన మనసు ఇంకా ధర్మంపై నమ్మకం కలుగుతుంది. కానీ ఈ ప్రపంచంలో కొన్ని గుడ్డి నమ్మకాలు చా ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి ఎవరో ఏదో పుకారు పుట్టిస్తారు. అదేంటంటే బుద్ధుడి విగ్రహం నుంచి లేక పగోడా నుంచి కాంతి కిరణాలు వెలువడుతున్నాయి. ఇలాంటి వాటి వల్ల ప్రజలు పెద్ద పెద్ద సంఖ్యలో వచ్చి దానాలు అంటే ఈ దానాలు చేస్తారు అని, అధిక ఆదాయం వస్తుందన్న ఉద్దేశంతో పుకార్లు పుట్టిస్తారు. పవిత్రమైన ప్రాచీన వస్తువు అని అసత్య ప్రచారం చేసి దానిని ప్రజలు నమ్మేలాగా చేస్తారు. మతపరమైన సిద్ధాంతాలని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ నమ్మకాలన్నీ నిజమైనవి కావు. అజ్ఞానం వల్ల, వెర్రితనం వల్ల అమాయకంగా నమ్మినవన్నీ మోహం కిందికి వస్తాయి. మోహం అన్నది ఒక అకుశల చిత్త చేతసికం. ఆకర్షణీయంగా మంత్రముగ్ధులను చేసేలా ఉపన్యాసాలు చెప్పేవారి మాటల్ని ప్రజలు నమ్ముతూ ఉంటారు.
సన్యాసులు, భిక్షువులు వేష భాషల పట్ల వారి మధురమైన స్వరంతో చెప్పే మాయ మాటల్ని, ఇంద్రజాలాన్ని చూపేవారు ఇచ్చే మందుల పట్ల విపరీతమైన నమ్మకం కలిగి ఉంటారు. ఇది మోహంతో కూడిన అజ్ఞానం. గుడ్డిగా దేనిని నమ్మకూడదు. జాగ్రత్తగా పరిశీలించి, ఆలోచించి, విశ్లేషించిన తర్వాత శ్రద్ధ కానీ, భక్తి అంటే నమ్మకం కానీ, భక్తి కానీ కలగాలి. ఇక్కడ శ్రద్ధకు ప్రేమకు మధ్య తేడా ఉంది. ఈ రోజుల్లో జ్ఞానులు కూడా శ్రద్ధకు ప్రేమకు మధ్య గల భేదాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అనేక మంది సాధకులు ధర్మాన్ని సులభ రీతిలో మృదు వచనాలతో వారికి అర్థమయ్యేటట్లు బోధించే వారి పట్ల గౌరవభావం కలిగి ఉంటారు. వారు ఆ బోధకుల శీల సదాచారాలను చూస్తే వారిని గౌరవిస్తారు. అది శ్రద్ధ. అలా కాకుండా కపట బోధకుల పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉండి వారిని ఆత్మీయులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటే అప్పుడు వారిలో శ్రద్ధ ఇంకా ప్రేమ రెండు కలిసి ఉన్నాయని తెలుసుకోవాలి. కొంతమంది వ్యక్తిగత ఆసక్తితో ఈ సిద్ధాంతాల్ని, బోధల్ని అంగీకరిస్తారు, స్వీకరిస్తారు. అటువంటి అనురక్తి ఒక్కొక్కసారి వారి తెలివిని, జ్ఞానాన్ని పెంపొందించి వారి పుణ్య పారమితలను పెంచుకునేలాగా చేస్తుంది. ఇటువంటి వ్యక్తిగత అనురక్తులతో ఉన్నప్పటికీ దానివల్ల పవిత్రమైన కుశల చిత్తచేతసికాలు జనిస్తూ ఉన్నప్పుడు అది లాభకరమే. అందుకోసం గుడ్డిగా ఎవరిపైన శ్రద్ధ పెట్టుకోకూడదు. ఏ సిద్ధాంతం పైన, ఏ వ్యక్తి పైన అయినా అది పరీక్షించి నిజమే అయితే గనుక దాని పట్ల నమ్మకం పెట్టుకోవాలి. చాలా ముఖ్యం అన్నమాట. తర్వాతది సతి. సతి అంటే మెలకువ, లేకపోతే ఎరుక, జాగరూకత అని కూడా పిలుస్తారు. సతి అంటే జ్ఞాపకానికి తెచ్చుకోవడం, మెలకువతో ఉండటం, ఎరుకతో ఉండటం. సతిలో అనేక రకాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒకడు గతంలో చేసిన మంచి పనుల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ధర్మ ప్రవచనాలను చాలా మెలకువతో వింటూ వాటిని జ్ఞాపకం ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.
ధ్యానం చేసేటప్పుడు ఆ ధ్యాన ఆలంబనపై ధ్యాస తప్పకుండా లోతైన ఏకాగ్రతతో ఉంటాడు. ఇవన్నీ కూడా సతి స్వభావమే. ఒక్కోసారి ముందు చూపుతో రేపు కానీ భవిష్యత్తులో కానీ ఎలాంటి మంచి పుణ్యకార్యాలు చేయాలన్నది ఆలోచిస్తాడు. శీలపాలన చేస్తూ నీతి నియమాలను పాటిస్తూ శీలభంగం కాకుండా చూసుకుంటాడు. తనలో తలెత్తుతున్న దురాశ, కోపం, గర్వం, అజ్ఞానం పెరగకుండా మెలకువతో ఉంటాడు. గురువులు చెప్పిన బోధనలను జ్ఞాపకం తెచ్చుకుంటాడు. ఇలా కుశల విషయాల పట్ల మెలకువగా ఉండడాన్ని మాత్రమే సతి అంటారు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. సతి అంటే కుశల విషయాల పట్ల మెలకువగా ఉండడాన్ని మాత్రమే సతి అంటారు. ఇలాంటి నిజమైన మెలకువను అప్పమాద అంటే ఎరుకతో, మెలకువతో, జాగరూకతతో ఉన్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు. కాబట్టి భిక్షువు ఒక సాధకుడికి శీలవ్రతాన్ని ప్రసాదించినప్పుడు శీలవ్రతాన్ని అంటే శీలాలను పాటించమని శీలాలను ఇస్తారు. ఆ శీలాలను జాగరూకత, మెలకువతో పాటించాలని చెప్తాడు. కొన్ని సందర్భాలలో శ్రద్ధ అతిగా అనిపించవచ్చు, కానీ సతికి అతి లేదు. సతి ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. బుద్ధుడు పరినిర్వాణ సమయంలో ఇలా అంటాడు, అప్పమాదైన సంపాదేత అంటే పుణ్యకార్యాలను శ్రద్ధతో మెలకువతో చేయాలి అని అర్థం. ఊరికే జ్ఞాపకం ఉండటం సతి కాదు. ఒకడు తన బంధువులను, ప్రేమికులను, మిత్రులను ఆ రోజు తను చేయాల్సిన కార్యక్రమాలను జ్ఞాపకం పెట్టుకోవడం, ఏదో ఒకరోజు తాను గడిపిన మధుర క్షణాలని సదా జ్ఞాపకం ఉంచడం అంటే జ్ఞాపకం ఉంచుకోవడం, వాటి గురించి ఆలోచించడం అది సతి కాదు. అటువంటి జ్ఞాపకాలు అన్నీ అనురక్తి స్వభావంతో, తృష్ణతో కూడుకున్నవి. ఒక్కోసారి తనను గాయపరిచిన వానిపై ప్రతీకారం తీర్చుకోవడానికి అతడిని సదా జ్ఞాపకం పెట్టుకోవడం, మనసులో అతడిపై దుష్ట ఆలోచనలతో ప్రణాళికలను రచించడం, తాను వెళ్ళే మార్గంలో కలిగే ప్రమాదాలపై మెలకువతో ఉండటం వంటి వాటిల్లో ద్వేషం ప్రముఖంగా ఉంటుంది. ఈ పైన చెప్పిన చేతసికాలలో అనురక్తి తోడుగా ఉండటం వల్ల లేక ద్వేషం ఉండటం వల్ల వాటిని నిజమైన సతిగా వర్గీకరించలేం. ఇవన్నీ కూడా సన్యకు ఇంకా జ్ఞప్తికి ఉద్దేశపూర్వక ఆలోచనలు, వితర్కానికి ఉదాహరణలు. వీటిని సతి అని తప్పుగా అర్థం చేసుకోకూడదు. సన్య గురించి, వితర్కాల గురించి ముందు వచ్చే అధ్యాయాల్లో మనం తెలుసుకుంటాం. తర్వాతది హిరి. ఈ అంటే సతిపట్టణ నాలుగు సతుల గురించి వివరిస్తుంది. అంటే నాలుగు స్థితుల్లో కూడా మనం ఎరుకను ఎలా కలిగి ఉండాలి అని మనకి సతిపట్టాన సుత్త బోధిస్తుంది. అందుకోసం ఆ నాలుగు సతిపట్టణాలను మనం ప్రాక్టీస్ చేస్తే ఈ సతి పెరుగుతూ పోతుంది. తర్వాత అది హిరి. హిరి అంటే సిగ్గు అని అర్థం అన్నమాట. సిగ్గుపడాలి, సిగ్గును కలిగి ఉండాలి దేని పట్ల అనేది చెప్తాను. తర్వాతది ఓ తప్ప. ఓ తప్పం అంటే భయం అని అర్థం. ఇవి పాలీ పదాలు హిరి, ఓ తప్ప అన్నది. చెడ్డ పనులు చేయడానికి సిగ్గుపడడం హిరి, అంటే పాపకార్యాలు చేయడానికి సిగ్గుపడడాన్ని హిరి అంటారు. ఇది కూడా కలిగి ఉండాలి. చెడు పనులు చేయడానికి భయపడడమే ఓ తప్ప. తమ కీర్తికి ఇంకా గౌరవ మర్యాదలకు విలువనిచ్చే వారిలో హిరి లక్షణం కనిపిస్తుంది. తమ తల్లిదండ్రులు, గురువులు, మిత్రులు, బంధువుల పట్ల గౌరవం కలవారిలో ఈ ఓతప్ప అనే లక్షణం కనిపిస్తుంది. నేను మంచి కుటుంబానికి చెందినవాడిని, నేను అకుశలమైన తప్పుడు పనులు చేయకూడదు, జీవన వృత్తి కోసం చేపలు పట్టడం, వేటాడటం లాంటి పనులు చేయకూడదు, అవి హీనమైన పనులు అని భావించి చేయడానికి సిగ్గుపడతాడు. అలా సిగ్గుపడుతూ తన కుటుంబానికి ఉన్న గౌరవాన్ని కాపాడుకుంటాడు. ఇలా తనను సమాధానపరుచుకొని చెడు పనులు చేయడానికి సిగ్గుపడుతూ ఉంటాడు. విద్యావంతుడు ఈ విధంగా ఆలోచిస్తాడు. మనం జ్ఞానం కలవారము, అకుశలమైన చెడు పనులు చేయడానికి సిగ్గుపడాలి అని భావించి దొంగతనం చేయడం, హత్యలు చేయడం లాంటి పనులకు దూరంగా ఉంటాడు. ఇంకా వయసులో పెద్దవారు ఇలా ఆలోచిస్తారు.
మనకి వయస్సు మీరింది, వృద్ధుణ్ణి అయ్యాను, అనుభవం సంపాదించాను, తెలివిగా ఉండాలి. ఈ వయసులో చెడు పనులు చేస్తే పరువు పోతుంది, సిగ్గుపడే పరిస్థితి ఎదురవుతుంది. ఇంకా ఈ మూడు పరిస్థితుల్లో హిరి అంటే సిగ్గు ఆధిపత్యం తేట తెల్లమవుతుంది. తమ గౌరవ మర్యాదలకు విలువనిచ్చే వారిలో హిరి ఒక కుశల చేతసికంగా ప్రకటితమవుతుంది. ఎవరైతే ఇతరులను దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తారో వారు ఇలా అనుకుంటారు, నేను చెడు కార్యాలను చేసినట్లయితే నా తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు, గురువులు నా కారణంగా దూషింపబడతారు, కాబట్టి నేను చెడు కార్యాల నుంచి తప్పుకుంటాను. ఇది ఓతప్పానికి మంచి ఉదాహరణ. అంటే భయానికి, భయం దేనికి? పాపకార్యాలు చేయడం పట్ల భయం. ఎవరిలోనైతే ఇతరులపై తన వారిపై సానుభూతితో కూడిన భావన ఉంటుందో వారి గౌరవ మర్యాదలకు ప్రాధాన్యత ఇస్తారు. వారు హిరి ఇంకా ఓతప్ప అనే లక్షణాలని ప్రయత్నపూర్వకంగా సంపాదించుకుంటారు. కానీ ఇతరులపై తన వారిపై సానుభూతి భావం లేకపోతే ఈ హిరి ఓతప్ప లక్షణాలు ఉండవు. అలాంటి వారు వారి జీవితాలలో అనేక చెడు పనులు చేస్తూనే ఉంటారు. హిరి ఓతప్పం అనే కుశల ధర్మాలు నీతి బాహ్యమైన చర్యలకు పాల్పడకుండా కాపాడుతాయి. దానివల్ల కొడుకులు తల్లితో అమర్యాదగా ప్రవర్తించలేరు. సోదరుల పట్ల, అక్క చెల్లెల పట్ల దయాదాక్షిణ్యాలు కలిగి ఉండి వారి పట్ల ఎలాంటి పాపకార్యాన్ని తలపెట్టకుండా ఉంటారు. కాబట్టి హిరి ఓతప్పం అనే కుశల ధర్మాలు మీలో ఉంటే అవి ఎల్లవేళలా నీతి బాహ్యమైన కర్మల నుంచి రక్షిస్తూ ఉంటాయి. ఈ రెండు ధర్మాలను ప్రపంచాన్ని నీతివంతంగా ఉంచే గొప్ప ధర్మాలుగా, లోకాన్ని పాలించే ధర్మాలుగా ప్రసిద్ధికెక్కాయి. కాబట్టి ఈ ధర్మాలు శుద్ధమైన పవిత్ర ఆశయాలు కలవి. ఈ రెండు ధర్మాలు నీతివంతమైన క్రమశిక్షణ, నీతివంతమైన హద్దులు కల్పిస్తూ ఉండటమే కాకుండా మనుషుల్ని జంతువుల్లాగా ప్రవర్తించకుండా కాపాడుతుంటాయి. హిరి ఓతప్పాలు లేకపోతే మానవాళిని పాపాలతో కూరుకుపోయి జంతువుల స్థాయికి దిగజార్చి ఉండేది. ఈ రోజుల్లో చాలామంది సిగ్గు భయాలు లేకుండా ఉన్నారు.
వారు దుస్తులు ధరించడంలోనూ, తిండి విషయాలలోనూ, వారి ప్రవర్తనలోనూ అనగారికంగా అసభ్యంగా ఉంటున్నారు. ఇలా నీతి నాశనం అవ్వడం కొనసాగితే ఈ ప్రపంచం వినాశనానికి ఎంతో కాలం పట్టదు. మానవజాతి జంతువులతో నిండిపోతుంది. దీంట్లో మిథ్యాహిరి ఓతప్పం కూడా ఉన్నాయి. అంటే సరైన అవగాహన లేకుండా వాటిని హిరి ఓతప్పం అనుకోవడం మిథ్యాహిరి అన్నమాట. అదేంటంటే హిరి ఓతప్పం అనేవి కుశల ధర్మాలు అయినప్పటికీ వీటిలో మిథ్యాస్థితులు కూడా ఉన్నాయి. పాపకర్మలు చేయడానికి సిగ్గుపడటం, భయపడుతూ ఉండటం, అకుశల ధర్మాల అంటే అకుశల కర్మలు చేయకుండా ఉండటం నిజమైన హిరి ఓతప్పం వల్ల జరుగుతుంది. శీలపాలన చేయడానికి, పగోడాలకు, ఆశ్రమాలకు వెళ్ళడానికి, ధర్మ ప్రవచనాలు వినడానికి, ఉపన్యాసాలు ఇవ్వడానికి, కూలి పని చేయడానికి, మగాడు ఆడపిల్లలో ఆడపిల్లతో కలవడం మొదలగు పనులు చేయడానికి సిగ్గు భయాలు కలిగి ఉండటం అనేది మిథ్యా హిరి ఓతప్పాల కిందికి వస్తాయి. ఇవి నిజమైన హిరి ఓతప్పం కాదు. నిజానికి ఇది నటన, అర్థం లేని గర్వంతో కూడుకున్నవి. వీటిని అభిధర్మంలో ఒక రకమైన తృష్ణకు సంబంధించినవి అని చెప్పారు. నాలుగు విషయాల్లో సిగ్గుని వదిలిపెట్టాలి. మొదటిది వ్యాపార విషయాలలో, రెండవది సమర్థవంతమైన గురువు దగ్గర జ్ఞాన విషయాలను నేర్చుకునేటప్పుడు, మూడవది భోజనం చేసేటప్పుడు, నాలుగవది ప్రేమించేటప్పుడు. ఈ నాలుగు విషయాల్లో ఎటువంటి సిగ్గుపడకుండా ధైర్యంగా ప్రవర్తించి మనకు లాభం కలిగేలా చేసుకోవాలి. ఇంకా కొన్ని రకాలైన హిరి ఓతప్పం ఉన్నాయి. అదేంటంటే న్యాయస్థానాలకు వెళ్ళడం అంటే భయం, ప్రయాణ సమయాల్లో టాయిలెట్కి వెళ్ళాలంటే సిగ్గు, కుక్కలంటే భయం, దయ్యాలంటే భయం, తెలియని స్థలాలకు వెళ్ళాలంటే భయం, లింగభేదం కలవారంటే భయం, పెద్దలన్నా తల్లిదండ్రులన్నా భయం, పెద్దల ముందు మాట్లాడడానికి భయం మొదలైనవి నిజమైన సిగ్గు భయాలు కావు. నిజానికి అవి తన మీద తనకు విశ్వాసం లేకపోవడం, లేక ధైర్యం లేకపోవడం, ఇవన్నీ మనసులో దోమనస్సం వల్ల కలిగే అకుశల స్థితులే. అందుకోసమే మధ్య మార్గాన్ని ఎంచుకోవాలి. ఇంతకుముందు చెప్పిన వివరణల వల్ల నిజమైన హిరి ఓ తప్ప అంటే సిగ్గు భయాలు అలవర్చుకోవాలి అన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. మంచి పనులు చేయడానికి ఎలాంటి సిగ్గు భయాలు ఉండకూడదు. అంటే ప్రతి విషయంలోనూ నిర్లక్ష్యంగా తెగింపుతో ఉండాలని కాదు. నిర్లక్ష్యం వల్ల పెద్దల పట్ల అమర్యాద, కోపం, ద్వేషం, అహంభావం పెరుగుతుంది. నీతివంతమైన పనుల్లో ధైర్యంగా భయం లేకుండా ఉండాలని, నిర్లక్ష్యం, అగౌరవ భావాలు అంటే అగౌరవాలు ఉండకూడదని తెలుసుకోవాలి.
ఫలితం లేని తెగింపు, అగౌరవం, అర్థం లేని సాహసం వల్ల ఏమీ లాభం లేదు. మంచి పనులు చేయడానికి తెగింపు, ధైర్యం ఉండాలి. అలాగే అతిగా బిడియపడటం, భ్రమపడటం కూడా ఉండకూడదు. అందరూ పాటించాల్సిన పాటించాల్సిన ఒకే మధ్య మార్గం ఉంది. భయపడాల్సిన సందర్భాల్లో భయపడకుండా ఉండకూడదు. అలాగే చెడు పనులు చేయడానికి జంకు ఉండాలి. చాలామంది భయపడాల్సిన సందర్భాల్లో నిర్భయంగా ఉంటారు, భయపడకూడని విషయాలకు భయపడుతూ ఉంటారు అని భగవానుడు కొన్ని చోట్ల చెప్తాడు. ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.